ఎల్టీవీ ఆధ్వర్యంలో mangalagiri అంబేద్కర్ సెంటర్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయగా ఆ సంస్థ ప్రతినిధులతో పాటుగా ముఖ్య అతిథి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య మాట్లాడారు.
ఎక్కువ మంది మరి ఈ ప్రాంతంలో వస్తూ ఉంటారు. వారికి ఈ ఎండాకాలంలో ఎల్టీవీ యాజమాన్యం సౌజన్యంతో మరి మంచినీరు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి ఎల్టీవీ యాజమాన్యానికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రజలు ఈ ఎండాకాలంలో మరి వాటర్కి ఇటు మజ్జిగకి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటర్ సరైన టైంలో దొరక ఎక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి అనే ఉద్దేశంతో ప్రజలు మరి బాటసార్లు కానివ్వండి, వివిధ ప్రాంతాల నుంచి పొరుగుల నుంచి వచ్చే ప్రజానీకానికి సౌలభ్యంగా ఉండేదానికి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఎల్టీవీ మరి యాజమాన్యానికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నాకు ఈ యొక్క చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి ఎల్టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు గౌతమ్ బుద్ధ రోడ్లో ఎల్టీవీ ఆధ్వర్యంలో, సాస్ కమ్యూనికేషన్ సిస్లింగ్స్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది మెయిన్ సెంటర్ కాబట్టి ఇక్కడ అందరూ వాళ్ళ దాహం తీర్చుకునేదానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాము ఇది చలివేంద్రం. ప్లీజ్ అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you for supporting.